చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు, బాబా అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు.
రాజు అను.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. బహుజన ఐక్యత. B S P, B S P, B S P, B S P, B S P. చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు, క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలే గారు, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు, క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలే గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, కాన్షీరామ్ గారు, మహాత్మా మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు. బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. సత్యసాయి జిల్లా కదిరిలో ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద ఆయన సతీమణి అయినటువంటి చదువుల తల్లి క్రాంతిజ్యోతి సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై మూడవ జయంతిని బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి సావిత్రిబాయి పూలే గారు ఆనాటి బ్రాహ్మణ సమాజంలో ఉన్నటువంటి అనేక రుగ్మతలను వ్యతిరేకిస్తూ, ఆనాటి మూఢనమ్మకాలను వ్యతిరేకిస్తూ, ఆనాడు చదువులు చదువుకో మహిళలు చదువుకోవడానికి వీల్లేనటువంటి సందర్భంలో సమాజంలో చదువు చదువుకుంటేనే సమాజం బాగుపడుతుందని చెప్పిన ఒక ఆలోచనతో మహాత్మా జ్యోతిరావు పూలే గారు చదువులు చెప్పే ప్రయత్నంలో చేయి ఆ రోజు స్కూళ్ళు పాఠశాలలు తెరిపి చదువులు చెప్పించడం జరిగింది. మరి అదేవిధంగా మహిళలు కూడా చదువుకుంటేనే ఆ సమాజం బాగుపడుతుందనే ఉద్దేశంతో మహిళలు చదువు చెప్పించే ప్రయత్నంలో భాగంగా ఆ రోజు చదువు చెప్పడానికి ఎవరూ లేని పరిస్థితుల్లో సావిత్రిబాయి పూలే గారే తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారికే చదువు చెప్పి చదువు దేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులుగా తీర్చిదిద్ది ఆ రోజుల్లో పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఈ సమాజానికి ఎనలేనటువంటి సేవలు చేయడం అనేది జరిగింది. సత్యశోధక సమాజాన్ని ఏర్పాటు చేసి ఈ సమాజంలో ఉన్నటువంటి ఉన్నటువంటి అనేక రుగ్మతలను, మూఢనమ్మకాలను, కుళ్ళు కుతంత్రాలను, సాంఘిక అసమానతలను వ్యతిరేకిస్తూ ఆ రోజు పోరాటం చేయడం జరిగింది. ఆ రోజు మహిళలు చదువు చెప్పేదానికి పోతున్న సందర్భంలో దావలో బ్రాహ్మణులు భావజాలానికి సంబంధించినటువంటి వారు ఆమెను అడ్డగించే ప్రయత్నం చేయడం జరిగింది. కానీ ఆ రోజు ఆ మహాతల్లి అట్లాంటి వాటిని లెక్క చేయకుండా పోయి చదువు చెప్పడం వల్లనే ఈరోజు భారతదేశంలో అనేక ఈ ఇంతవరకు ఈ చదువు రావడం అనేది ముందుకు రావడం అనేది జరిగింది. ఇట్లాంటి పరిస్థితులన్నింటినీ మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ రాజకీయ క్షేత్రంలో మనం అందరము ఇంకా ఎంతకాలము డెబ్బై ఏడేళ్ళు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ల కాలంలో ఇంకెంతకాలం స్వతంత్రం మనం బానిసలుగా ఉండాలా? ఆ పార్టీలో కులమత దోపిడీ కబ్జా దౌర్జన్యదారుల పార్టీల్లో ఎవరైతే ఉన్నారో బహుజనులుగా ఉన్నారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో వాళ్ళందరూ వాళ్ళని కాదని ఎలాంటి పరిస్థితుల్లోనా మనకు పని జరిగే పరిస్థితి ఉండదు. ఒకవేళ సీట్లు వాళ్ళ మన ఓట్ల కోసం సీట్లు ఇచ్చినా ఆ సీట్లు కూడా వాళ్ళని కాదని జరిగే పరిస్థితి ఉండదు. అందువలన నిజమైన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రాజ్యాధికారం రావాలనేది ఉంటే అది ఒక బహుజన సమాజ్ పార్టీతోనే సాధ్యమవుతుంది. అందువల్లనే వచ్చే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీని మనం తెచ్చుకోగలిగితే మనం అందరం కూడా సుఖంగా జీవించే పరిస్థితి ఉంటుంది. అందుకే మహానుభావుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఓటు హక్కు సాధించి పెట్టడంతో పాటు రాజ్యాంగంలో అనేక హక్కులు అవకాశాలను కల్పించి మీరైతే ఏవైతే అధికారం తెచ్చుకోగలిగితేనే మీరు న్యాయంగా ముందుకు పోగలుగుతారు. మీరు అధికారం తెచ్చుకోలేకపోతే మీరు ఏడేసిన విధంగా ఆ విధంగానే ఉంటారు, బానిసలుగానే ఉంటారు. అధికారానికి రావడానికి మీరు మేము ఓటు హక్కు సంపాదించి పెట్టిన ఆ ఓటు హక్కును ఉపయోగించుకొని మీరు అధికారంలో వచ్చి మీరు సక్రమైన జీవితాన్ని జీవించండి అని చెప్పి ఆయన చెప్పిపోతే మన వాళ్ళు దాన్ని రూపాయికో అర్ధ రూపాయికో అప్పుకునే పరిస్థితుల్లో వాళ్ళ దగ్గర పోయి ఊడిగం చేసే పరిస్థితి ఉంది. మీరు ఎంతకాలం చేసినా ఇట్లే బతకాల్సి వస్తుంది. కనుక ఆ పార్టీలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా బహుజన సమాజ్ పార్టీకి సపోర్ట్ ఇచ్చి వచ్చే ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీని అధికారంలో వచ్చే విధంగా తేవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కదిరి నియోజకవర్గం కదిరి పట్టణం జ్యోతిరావు పూలే గారి విగ్రహం దగ్గర వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై మూడవ జయంతి సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. భారతదేశంలో సావిత్రిబాయి పూలే గారు తాడిత పీడిత అణగారిన అణచబడ్డ జాతుల కోసం, వారి యొక్క విద్య కోసం, వారి యొక్క అభివృద్ధి కోసం ఎంతో కష్టపడి పద్దెనిమిది వందల కాలంలోనే అనేక పాఠశాలలు స్థాపించి ఈ భారతదేశానికి మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగాను, భారతదేశానికి విద్యను అందించినటువంటి సరస్వతి దేవిగాను మేము సావిత్రిబాయి పూలే గారి యొక్క గొప్పతనాన్ని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం.
ఏం మా మాకు తీస్తానా ఫోటోలు?
అలాగే భారతదేశంలో పద్దెనిమిది వందల ఎనభై కాలంలో ఏదైతే బ్రాహ్మణ ఆధిపత్య సమాజంలో సామాజిక వర్గం ఏదైతే అణచబడ్డ జాతులకు విద్యను అందించకూడదని చెప్పి చెప్పిందో ఆ అణచబడ్డ జాతులందరికీ కూడా విద్యను అందించాలి, వారందరూ కూడా మహిళలందరూ విద్యావంతులు కావాలి, ఈ దేశం అభివృద్ధి చెందాలని చెప్పేసి భారతదేశ వ్యాప్తంగా సావిత్రిబాయి పూలే గారు విద్యా సంస్థలను స్థాపించి, సత్యశోధక సంస్థలను స్థాపించి, సత్యశోధక సంస్థ తరపున అనేక పాఠశాలను స్థాపించినటువంటి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు. అలాగే భారతదేశంలో అప్పుడున్నటువంటి సామాజిక పరిస్థితులకు అనుగుణంగా బ్రాహ్మణ సామాజిక వర్గం ఏదైతే మహిళలకు విద్యను నిరాకరించబడిందో అక్కడి నుండి విద్య చదువు మహిళలకు విద్య వస్తేనే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి మహిళా విద్య కోసం, వితంతు విద్య కోసం కష్టాలు పడినటువంటి తల్లి సావిత్రిబాయి పూలే గారు. ఒక సందర్భంలో ఆనాడు సావిత్రిబాయి పూలే గారు విద్యను అందించడానికి వెళ్తే దారిలో అప్పుడున్నటువంటి ఆధిపత్య సామాజిక వర్గాలు అనేక రకాలుగా ఇబ్బందులు చేసినప్పటికీ కూడా తల్లి సావిత్రిబాయి పూలే గారు అటువంటి ఇబ్బందులన్నింటినీ ఎదిరించి పేడతో కొట్టినా రాళ్లతో కొట్టినా కూడా ఇంకో చీర ఎక్స్ట్రా తీసుకొని పోయి మా అడగడిగి అణగారిన వర్గాలకు విద్యను అందించాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో ఆ రోజు నుండి ఇంకా పాఠశాలలు పెంచుతూ అణగారిన వర్గాలకు విద్యను అందించినటువంటి తల్లి సావిత్రిబాయి పూలే గారికి ఘనంగా నివాళులర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ నాయకులందరికీ కూడా జై భీమ్.
జిల్లా కదిరినందు మరి జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద ఆధునిక భారతదేశంలోనే తొలి మహిళా ఉపాధ్యాయురాలు అయినటువంటి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మరి ఆనాటి బ్రాహ్మణ భావజాలానికి వ్యతిరేకంగా పోరాటం చేసి తన భార్యకే చదువు చెప్పించి ఈ దేశానికి మొట్టమొదట ఉపాధ్యాయురాలు చేసినటువంటి జ్యోతిరావు పూలే గారికి మరి సావిత్రిబాయి పూలే గారి ఈ దేశానికి మొట్టమొదట పాఠశాలలో ఏర్పాటు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా విద్యతోనే చదువు చదువుకుంటేనే మరి చదువుతోనే ప్రపంచ జ్ఞానం వస్తుందని చెప్పేసి గ్రహించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు చదువు వల్ల చదువుతోనే జ్ఞానం వస్తుందని చెప్పినటువంటి మొ మొట్టమొదట మహనీయులు పూలే దంపతులు. కాబట్టి ఇప్పటికైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆలోచించండి. మరి రాష్ట్రంలో రెండు పార్టీల పేరుతో రెండు కులాలకు మరి మనము ఓట్లేసి గెలిపించి డెబ్బై ఆరు సంవత్సరాలుగా వాళ్లకు ఊడిగ చేస్తున్నాము. మరి మనకు నిజంగా స్వేచ్ఛ, స్వతంత్రం, సమానత్వం కావాలంటే బహుజన్ సమాజ్ పార్టీ బిఎస్పిని మన్యశ్రీ కాన్షీరామ్ గారి యొక్క ఆలోచన విధానంలో ఈ దేశంలో బిఎస్పి పార్టీ ఉంది. బెంజీ మాయావతి బెంజీ కుమారి మాయావతి గారి నాయకత్వాన ఈ దేశంలో మరి బిఎస్పి పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాల. మరి రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారి నాయకత్వాన ఇక్కడ బీసీలకు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మనమంతా రాజ్యాధికారం కావాలంటే ఏ స్పెషల్గా ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు సీట్లలో నూరు సీట్లు బీసీలకే కేటాయిస్తామని చెప్పినటువంటి మహనీయ పార్టీ ఒక బీఎస్పీ బహుజన్ సమాజ్ పార్టీ అని చెప్పేసి ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా అర్థం చేసుకోండి. ఓట్లు మనవే, సీట్లు వాళ్ళవా, ఓట్లు మావే, సీట్లు మావే, రాజ్యాధికారం మాదే. కాబట్టి ఇప్పటికైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలారా ఆలోచించండి. ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీల నుంచి మనం ఈరోజు విముక్తి అయ్యే మార్గాన్ని ఎన్నుకోవాలా ఒక్కసారి మీరు ఆలోచించండి. దేశంలో కానీ రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో దాదాపు ఇరవై మూడు రోజులుగా మరి వీళ్ళు మహిళలు ఎవరైతే ఇప్పుడు ఆందోళనలు చేస్తూ ఉంటారో అంగన్వాడీ టీచర్లు, వాళ్ళకు కనీసం వేతనం పెంచమంటే మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కానీ వాళ్ళని పిలిచి మాట్లాడినటువంటి పాపాన పోలేదు. కాబట్టి ఈ కుల పార్టీలు వారు పోతే ఈరు, ఈరు పోతే వారు, నాయుళ్ళు రెడ్లు మేము తప్ప వేరే వాళ్ళు రాకూడదు అధికారం లేక అని చెప్పేసి అనుకుంటున్నారు. మరి ఇప్పుడు బజార్లో ఇరవై మూడు రోజులుగా మరి మహిళలు ఆందోళన చేస్తూ ఉంటే ఏమి మీ పరిస్థితి అనకుండా నిమ్మక నీరెత్తినటువంటి ఈ గవర్నమెంట్ను మరి వచ్చే ఈ అగ్రకుల గవర్నమెంట్ను మనం ప్రారంభాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ కోసము మన బహుజనులంతా ఏకం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
सत्य साई जिला कदरी के अंदर आज एक जश्न बनाया जाता है जिसका नाम सावित्रीबाई फूले के नाम पर। ये जानना जरूरी है आज के जनता को, ये सावित्रीबाई फूले हैं कौन। ये मोहतरमा वो शख्स हैं जिन्होंने नागरिकता के अलावा जिन्होंने रेवोल्यूशन लाया था, पढ़ो लिखो आगे बढ़ो। जैसा कि आज़ादी के अंदर एक नारा था इनकलाब जिंदाबाद, दूसरा नारा था सावित्रीबाई फूले का पढ़ो लिखो आगे बढ़ो। हमें समझ नहीं पाए क्योंकि हमारी तक हमारे तक अभी तक ये बात नहीं पहुंची। ये पहुंचाने की जिम्मेदारी बहुत सारे हमारे बड़े अपने खांधों पर लिए हुए हमारे तक पहुंचाया। नतीजा ये हुआ, आज उसी पढ़ने की बुनियाद पर दुनिया शमशान है, नागरिक शमशान है। मैं पूछता हूँ, मैं कहता हूँ, हमको तारीख के अंदर बहुत सारे चीज़ों से मालूमात नहीं है। अगर हमें मालूमात है किसी एक फिल्म एक्टर से मालूमात है, किसी उनके औलाद से मालूमात है, किसी एक पॉलिटिकल लीडर की मालूमात है, किसी की उनके क्या है रिलेशन की मालूमात है। अगर मालूमात नहीं है तो इन साहिबात की मालूमात नहीं है। शर्म की बात है। सावित्री बाई फूले कौन जानना जरूरी है। उस जमाने के अंदर एक छोटा से गांव के अंदर इन्होंने रेवोल्यूशन लाया, पढ़ना लिखना, लोग इनको बाइकाट करना शुरू किया। वो थे सावित्री बाई फूले। उस जमाने में ब्राह्मण कौम के कुछ ऊंचे तबके के लोगों ने सावित्री बाई फूले को मना कर दिया था कि तुम खुद पढ़ना भी नहीं, पढ़ाना भी नहीं है। चोरी चोरी इन्होंने ये काम को शुरू किया, लोग अपनाने लगे। इनके अंदर आता है फातिमा शेख, एक माइनॉरिटी है, वो भी सावित्री बाई फूले के बातों पर अमल किया और पढ़ने को घर घर के अंदर आम करने में काम किया। तब जाकर ये डिग्रियां, तब जाकर ये क्या है, ऊंचे ऊंचे ओहदे मिले। ये लोग आई शराब में हिस्ट्री को और दास्तान को भूल गए। मैं कहता हूं आज अगर घरों के अंदर किसी की तस्वीर होना है तो वो सावित्री बाई फूले की होना है, बाबा साहेब अंबेडकर की होना है, कांशी राम की होना है, जिन्होंने इंसानियत की पहचान दी भारत देश की जनता को। भारत देश की जनता को अपने आप की पहचान इन महान नेताओं ने हमें दी। आज हमें उनको भूलने के बजाय चोरा हमारे सामने आ गए, जिन्होंने पढ़ने के नाम पर, जात के नाम पर हुकूमतें अपने हाथों में लिए लिए हुए पिछले जो गिरे हुए कौमों पर दबाव डालकर आज भी हुकूमतें उन्हीं के हाथों के अंदर हैं। जिनको रेड्डी का हाथों कम है, उनको नायडू का हाथों कम है, जिनको बीजेपी जनसेना का हाथों भी कम है। जिन्होंने इसी रास्ते में चलकर हासिल किया हुआ कामों को, संविधान को अपने पांवों के नीचे कुचलते हुए, अपने मनमानी करते हुए नजर आते हैं। मैं खंडन करता हूं बीएसपी पार्टी के तरफ से। बहुजन समाज पार्टी आज आगे है, ये कोई छोटी मोटी पार्टी नहीं है भारत देश के अंदर, ये तीसरे स्थान पर है। हाँ, तीसरे स्थान पर है, ये नेशनल पार्टी है। कश्मीर से कन्याकुमारी तक इसकी आवाज पहुंची हुई है। उसकी निशानी है ये हाथी। ये हाथी की पार्टी हमारे सामने, हमारे तक पहुंची हुई है। हमें इसे अपनाए, वोट दे, हिस्ट्री को हमें याद करें, ये हमें कहां से मिला है। अगर वोट ना मिलता तो आज हम कहाँ होते? सावित्री बाई फूले की कुर्बानी ना होते तो हम आज कहाँ होते? ये सोचने की ज़रूरत है। आज तमाम S C, S T, B C, minorities को इसकी सख्त ज़रूरत है। ये दास्तान को सोचे और समझे। बाबा साहेब अम्बेडकर जो संविधान लाए हुए हैं, इस पर अमल करें, लोगों तक इसकी पहचान करें। आइंदा चलकर हमें इस पर काम करने की कोशिश करें। इंशाअल्लाह इस बोल पर, इस बात पर यहाँ जमा हुए S C, S T, B C, minorities को सबका मैं शुक्रगुजारता हुआ इस बात को ख़त्म करता हूँ। जय भीम।
కార్యక్రమాన్ని ఉద్దేశించి.